రాజకీయం, ఇట్లాంటి రాజకీయమే కూడా మీరు ఫ్యూచర్ లో కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా.
రైట్ రైట్ అజయ్ సజ్జ గారు ఏమంటారు? మల్లేశ్వరి గారు చెప్పినట్లు కొంతమంది YCP నేతలు లేదా చాలామంది మాట్లాడుతున్న మాటలను బేస్ చేసుకుని లిక్కర్ స్కామ్ ఏమో చివరి అంకానికి చేరుకుందంటారు, అక్కడేమో లాజిక్కే లేదు, కావాలని టార్గెట్ చేస్తున్నారనే వ్యాఖ్యలు, కావాలని అరెస్ట్కి ప్లాన్ చేస్తున్నారనే వ్యాఖ్యలు, మొత్తం మీద లిక్కర్ స్కామ్ సంబంధించి కూడా చెవిరెడ్డి ఇచ్చినటువంటి సమాచారంతోనే సునీల్ రెడ్డి ఆ పేరు బయటకు వచ్చిందా, నిజంగా స్కామ్ జరగలేదా, ఏంటి మీరేం మాట్లాడతారు?
గుడ్ మార్నింగ్ చందు గారు. చందు గారు, మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఇక్కడ లిక్కర్ స్కామ్ జరగలేదు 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 అని చెప్పేసి ఓ వీళ్ళు తలలు బాధేసుకుంటున్నారు. ఈరోజు ప్రతిరోజు రోజుకొక అంశం సిట్ అధికారులు వెలుగులోకి తీసుకొస్తున్నారు. ఈరోజు ఇది ఎవరైతే నర్రెడ్డి సునీల్ రెడ్డి ఉన్నాడో, లేకుంటే గతంలో అరెస్ట్ అయిన ధనుంజయ రెడ్డి ఉన్నారో, లేకుంటే మిథున్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మళ్ళీ మొన్న జైలుకు వెళ్ళాడు, వీళ్ళందరి పేర్లు ఎవరండి చెప్పింది? మేము చెప్పామా? అసలు లిక్కర్ది ఇట్లా కుంభకోణం జరిగింది, లిక్కర్లేని డబ్బులు మారాయి, ఎంత కుంభకోణం జరిగింది, ఇంత అవినీతి జరిగిందని మేము మాట్లాడామా? మొట్టమొదటిసారిగా లిక్కర్ కుంభకోణం గురించి మాట్లాడింది ఎవరయ్యా అంటే వాళ్ళ పార్టీలో జగన్మోహన్ రెడ్డికి ఆత్మైనటువంటి ఏటు విజయసాయి రెడ్డి గారు. ఎందుకంటే ఆ రోజు లిక్కర్ గురించి మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తి, ఎవరెవరికి ఎంత డబ్బులు ఇచ్చారు, ఎవరెవరు ఎన్ని మీటింగులు వేశారు, ఎక్కడెక్కడ మీటింగులు వేశారు, చివరికి తాడేపల్లి ఇంటి వెనకున్న విల్లాస్లో కూడా 2 సార్లు మీటింగులు వేశాం. అన్ని మీటింగుల్లో ఒక మంత్రి నారాయణ స్వామి గారు తప్ప మిగతా వాళ్ళంతా పార్టిసిపేట్ చేశారు సార్. ఈరోజు నారాయణ స్వామి గారు అదే అంటారు, నాకేం సంబంధం లిక్కర్ కేసు తోటి అని. సార్ ఇక్కడ మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన చందు గారు, నారాయణ స్వామి గారు నాకేం సంబంధం లిక్కర్ కేసు గురించి అంటాడు. చెవిరెడ్డి గారు ఎప్పుడైతే ఇట్లా కోర్టు దగ్గరకు రాగానే మీడియాను చూడగానే రెంకెలేస్తుంటాడు, నాకేం సంబంధం అసలు మద్యం కేసు గురించి, నాకేం సంబంధం లిక్కర్ కేసు గురించి, నేను దేవుని నమ్ముతాను, నేను మద్యం ముట్టుకోను, దేవుడు చూస్తుంటాడని మాట్లాడుతున్నారు. సార్ వీళ్ళందరూ నాకేం సంబంధం నాకేం సంబంధం అంటున్నారు, కానీ అసలు మద్యం కుంభకోణమే జరగలేదని వీళ్ళెవ్వరూ మాట్లాడట్లేదండి. మద్యం కుంభకోణం జరగలేదని ఎక్సైజ్ శాఖ మాజీ మంత్రి నారాయణ స్వామి గారు మాట్లాడరు. ఈరోజు అరెస్ట్ అయ్యి అప్పుడప్పుడు బయటకు వచ్చి కోర్టు ముందుకు వచ్చినప్పుడు మీడియా కనపడగానే రంకెలు వేసే చెవిరెడ్డి గారు కనపడరు, చెవిరెడ్డి గారు మాట్లాడరు. వీళ్ళంతా కూడా నాకు సంబంధం లేదు, నాకు అంటే సంబంధం ఎవరికి ఉంది మరి? చెవిరెడ్డికి సంబంధం లేదు, మిథున్ రెడ్డికి సంబంధం లేదు, ధనుంజయ రెడ్డికి సంబంధం లేదు, నర్రెడ్డి సునీల్ రెడ్డికి సంబంధం లేదు, గోవిందప్పకి సంబంధం లేదు, నారాయణ స్వామికి సంబంధం లేదు, మరి ఎవరికి సంబంధం ఉంది? అంటే వీళ్ళందరూ మీరు పట్టుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి గారినయా, మమ్మల్ని కాదు. మేము ఆయన అండర్లో పనిచేశాం, ఆయన చెప్పిన దగ్గర సంతకాలు పెట్టాం, ఆయన తీసుకురామన్న దగ్గర డబ్బులు తీసుకొచ్చాం, ఆయన ఇయ్యమన్న దగ్గర ముడుపులు ఇచ్చాం, ఆయన చేయమన్నట్లుగా మేము చేశాం. ఆయన చెప్పినట్లుగానే ఆయన కన్ను సన్నల్లోనే 8 డొల్ల కంపెనీలు పెట్టి 16 మంది బినామీ డైరెక్టర్లను మేము పెట్టుకున్నామని చెప్పేసి వీళ్ళందరూ మాట్లాడుతున్నారా?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎటువంటి కూడా ఈ మద్యం కుంభకోణం జరగకపోయి ఉంటే, ఎటువంటి చీప్ లిక్కర్ల కుంభకోణం జరగకపోయి ఉంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యాన్ని తాగి, చీప్ లిక్కర్లు తాగి, ఆ పనికి మళ్ళీ నాసిరకమైన మద్యం తాగి 2019 నుంచి 2024 మధ్యలో దాదాపుగా 30,000 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ రోజు కూడా లివర్ సమస్యలతోటి, కిడ్నీ సమస్యలతోటి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు ఆ పనికిమాల మద్యాన్ని తాగి. ఈరోజు పేదవాడికి పనికిమాల మద్యాన్ని నమ్మి, నాసిరకమైన మద్యాన్ని నమ్మి కోట్లాది కోట్ల రూపాయలు వీళ్ళు దండుకొని నల్లధనాన్ని మళ్ళీ వైట్ మనీగా మార్చుకోవడానికి 8 డొల్ల కంపెనీలు, షెల్ కంపెనీలు పెట్టి, డ్రైవర్లనే పిఎల్ గా పెట్టుకొని, డ్రైవర్లనే బినామీలుగా పెట్టుకొని ఈరోజు వాళ్ళే అధినేతలు, వాళ్ళే డైరెక్టర్లు, వాళ్ళే బినామీలు. సార్, ఏ సిట్ అధికారులు అయితే చెవిరెడ్డి గారి స్వగ్రామమైన తుమ్ముగుంటకు వెళ్ళి అక్కడ 3 అడ్రస్లు చెక్ చేశారు సార్. అక్కడ ఏమీ లేవండి ఉనికిలో, అవన్నీ కూడా తెల్ల పేపర్ మీద కంపెనీల పేర్లు ఉన్నాయి తప్ప అక్కడ ఉనికిలో ఏమీ లేవు. ఆ డైరెక్టర్ లేరయ్యా అంటే మొత్తం పరారు. ఈరోజు సార్, ఈరోజు నర్రెడ్డి సునీల్ రెడ్డి గారి పేరు కానీ, లేకుంటే డైరెక్టర్లుగా వాళ్ళ బంధువులు ఉన్నారని, వాళ్ళ పిఎలు ఉన్నారని ఈ సమాచారం అంతా ఎక్కడి నుంచి వస్తుంది? అరెస్ట్ అయిన వాళ్ళని లోపల విచారిస్తేనే కదా సార్ ఈ సమాచారం అంతా బయటకు వస్తుంది. లేకుంటే ఇప్పుడు సోదరి నాగమల్లేశ్వరి గారు చెప్పినట్లు వరస పెట్టి అందరినీ అరెస్ట్ చేయాలని చూస్తున్నారు, కావాల్సిన ఇరికేయాలని చూస్తున్నారంటే ఈరోజు అమ్మా వినండి వినండి వినండి, సరే వినండి
చూస్తున్నారేంది బ్రదర్, చేస్తున్నారు కదా ఆల్రెడీ. నేను చూస్తున్నానంటారేంటి? నా పేరు ఎత్తారు కాబట్టి చెప్తున్నాను. చూస్తున్నారంటే చేస్తున్నారు కదా,
వినండి,
Right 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 Malleswari గారు,
చేస్తున్నారా లేదా అది చెప్పండి.
సరే వినండి.
చేస్తున్నారా లేదా?
ఇప్పుడు చందుగా నేనేమంటున్నా,
ఇవన్నీ ఎవరు చెప్పాలా?
రైట్ రైట్
సిట్టు మీ చెవులో వచ్చి చెప్తుందా?
ఇప్పుడు
సిట్టే చెప్తుంది కదా. అవసరం అనుకుంటే సిట్టే బయట పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు ఏమో స్టోరీలు చెప్పారు కదా మీరు, ఈ స్టోరీలన్నీ సిట్టు చెప్తుంది.
మీరు చెప్పిన స్టోరీస్ కంటే పెద్ద స్టోరీస్ కాదులే కానీ వినమ్మా నువ్వు కొంచెం.
మీరు ఎందుకు వచ్చి చెప్తున్నారు? మీకు ఇస్తుందా? TDP వాళ్ళకి ఇస్తుందా సిట్టు ఇన్ఫర్మేషన్ అంతా?
అదే హైదరాబాద్ లో కూర్చొని వినటం కాదు, విను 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 విను, వినటం నేర్చుకో.
లేకపోతే మీరు ఇచ్చిన స్క్రిప్ట్ అంతా సిట్టు చదువుతుందా?
నీకంటే ఎక్కువ కదా, వినటం నేర్చుకో.
వీటికి చెప్పేది విను, నువ్వు ఇప్పుడు పేరెత్తావు కాబట్టి నాకు తెలిసి
అజయ్ గారు, అజయ్ గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
సార్ ఆమెను ఆపమనండి, స్టూడియోలో కూర్చొని మాట్లాడితే సరిపోదు.
ఏం వినాలో. పచ్చాబద్దాలు లైవ్ లో కూర్చొని చెప్తుంటే వినే ఓపిక మాకు లేదు.
నేను ఆవిడ
ప్లీజ్ కంట్రోల్ అండి.
ఎందుకంటే
మాట్లాడేటప్పుడు ఆవిడ
మల్లేశ్వరి గారు please control.
అందరికీ విలువైన టైమే.
మాట్లాడేటప్పుడు నేను విన్నా, వినమనండి.
సిట్టు మీకు చెప్పిందా? మీరిచ్చిన స్క్రిప్ట్ సిట్టు
సరే ఎవరు
Right
చేస్తుందా?
చెప్పారో నేను చెప్తా,
ప్లీజ్ అండి,
ఒక్కదానికి ఆన్సర్
వినమ్మా నువ్వు, విను,
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
చెప్పండి, ఒక్కదానికి ఆన్సర్ చెప్పు. ఇప్పుడు మీరు అరెస్ట్ చేస్తున్నారంటే అరెస్ట్ చేయట్లేదా మరి?
చెప్తా విను. నేను ఒకటే ప్రశ్న వేస్తా, సమాధానం చెప్తా కానీ వినమ్మా నువ్వు.
కాదన్నా, అరెస్ట్ చేయట్లేదా మరి? అరెస్ట్ చేస్తున్నారు కదా,
అదే వినమ్మా తల్లి నువ్వు ఫస్ట్
రైట్ మాట్లాడండి మల్లేశ్వరి గారు ప్లీజ్.
మరి ఎందుకు చెప్పయ్యా నువ్వు చెప్పు, నువ్వు చెప్పు తండ్రి. ఇందాక నుంచి చెప్తున్నావు కదా, అబద్ధాలు చెప్తే ఎవడు కూర్చొని లైవ్ లో ఎవడింటాడు?
వినమాకు, వెళ్ళిపో.
2014 నుంచి 19 వరకు ఎంత జరిగింది అది
వినకు, ఇంటికి వెళ్ళి అయితే
అజయ్ గారు ప్లీజ్, అజయ్ గారు,
చెప్పు.
వినండి, ఇంటికి వెళ్ళండి.
14 నుంచి 19 వరకు ఏం జరిగిందో అది చెప్పు, దానికోసం మాట్లాడు.
అయితే వినే ఓపికంటే కూర్చోండి, లేకపోతే స్టూడియో నుంచి ఇంటికి వెళ్ళండి.
19 నుంచి 24 వరకు నీకు పారదర్శకత ఉంటే నువ్వు లెక్కలు చెప్పాలి అనుకుంటే, నీకు పారదర్శకత ఉండి లెక్కలు చెప్పాలి అనుకుంటే 14 నుంచి 19 వరకు ఏమైంది, 19 నుంచి 24 వరకు ఏమైందో కూడా చెప్పు.
వినే ఓపికంటే ఉండండి, లేకపోతే స్టూడియో నుంచి ఇంటికి వెళ్ళమ్మా నువ్వు. వినే ఓపికంటే స్టూడియోలో కూర్చో, లేకపోతే ఇంటికి వెళ్ళు నువ్వు. అదే చెప్పేదాకా వినే ఓపిక ఉండాలి కదా మనకి. మీకు ఓపిక ఉండదు కదా.
ఏదో చెప్పాలి కదా.
ఈ ఓపిక లేక 11కి పడ్డారు కదా.
అబద్ధాలు చెప్తే ఎట్లింటాం కూర్చొని?
అబద్ధం నువ్వెట్లా డిసైడ్ చేస్తావు?
టైం అందరికి వాల్యుబులే. నీ అబద్ధాలకి ఇక్కడ ఎవరు కూర్చొని వినే ఓపిక ఎవరికి లేదు.
అబద్ధం నువ్వెట్లా డిసైడ్ చేస్తావు? అబద్ధం నువ్వెట్లా డిసైడ్ చేస్తావు? నోరుంది కదా అరిస్తే సరిపోదు, వినే ఓపిక ఉండాలా?
నీకు లేదా నోరు? నీకు లేదా నోరు?
నీ అంత లేదమ్మా నాకు, నీ అంత లేదమ్మా, నీ అంత లేదమ్మా తల్లి, నీ అంత లేదు.
నీ నోరేసుకొని అబద్ధాలన్నీ చెప్తుంటే ఎవడు వింటాడు?
విను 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 విను, అదే విను, ఉండదు, అదే చెప్తున్నా నేను.
కాదు, నా అంత లేదు, నా అంత ఉండదు నీకు, అర్థమైందా? నా పిచ్చి వేరు, నా పిచ్చి వేరు, నాకు తెలుసు, అర్థమైందా?
తెలుసు, నీకున్న పెచ్చే వేరు, నీకున్న పెచ్చే వేరు, నాకు తెలుసు అది.
నీలాగా అబద్ధాలు చెప్పను.
నీకున్న పెచ్చే వేరు, నాకు తెలుసు అది.
నేను గట్టిగా అడుగుతానేమో, నీలాగా అబద్ధాలు చెప్పను, అర్థమవుతుందా?
విను. అబ్బా వద్దమ్మా, సత్య హరిశ్చంద్రాలు కానీ నువ్వు ఉండు.
నీలాగా అబద్ధాలు చెప్పను నేను లైవ్ లో.
సరే తల్లి.
వినమ్మా, విను.
For your kind information.
Right అండి, రైట్
ఓకే అమ్మా,
తండ్రి చెప్పింది విను. నేను అడిగింది క్వశ్చనే, నీకు నాకు పర్సనల్గా ఏంది డిబేట్ నాకు అర్థం కాదు.
ఓకే అమ్మా, దేవత విను.
రైట్. మల్లేశ్వర్ గారు, అజయ్ గారు,
మరి నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు విను.
నువ్వు నా పేరెత్తావు, నువ్వు నా
please please
చందు గారు ఇక్కడ నేనేమన్నా సిట్ అధికారులు ఎక్కడన్నా సరే ఈరోజు చందు గారు లిక్కర్ స్కామ్ లో ఉన్నారు, లేకుంటే అరుణ గారు లిక్కర్ స్కామ్ లో ఉన్నారు, అజయ్ సజ్జా లిక్కర్ స్కామ్ లో ఉన్నారు, లేకుంటే పెద్దలు లిక్కర్ స్కామ్ లో ఉన్నారని చెప్పట్లేదు కదా.
పేరెత్తావు కాబట్టి.
వాళ్ళందరి పేర్లు వస్తున్నాయి కదా. ఈ రోజు YCP లో ఉన్న వ్యక్తులే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు, అరే వినమ్మా,
మరేం చెప్తున్నావు మరి? మరి అదే కేసులో మన నాయకుడు ఉన్నాడు కదా స్వామి, అదే కేసులో బెయిల్ మీద ఉన్నాడు కదా మన నాయకుడు, దానికోసం మాట్లాడమేంటి నువ్వు?
విను ఫస్ట్ నువ్వు.
చంద్రబాబు నాయుడు గారు ఏ బెయిల్ మీద ఉన్నారు ఇవాళ? నీకు అంత నైతిక విలువలు ఉంటే మరి నువ్వు అడగాలి కదా.
ఇది జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ఇల్లు కాదు తల్లి, నువ్వు అరవటానికి విను.
నీకేం నైతిక విలువలు ఉన్నాయి? ఇక్కడ కూర్చొని మళ్ళీ మాట్లాడుతున్నావు.
ఇది జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ఇల్లు కాదు, విను అంటున్నా.
ఏంది వినేది?
అరవకు, అరవకు,
ఏంది వినేది?
please
అరవట్లా
అరవకు అంటున్నా,
please Ajay గారు, రైట్
అడుగుతున్నా, అరవట్లేదు అడుగుతున్నా,
అరవకు అంటున్నా, అరవకు అంటున్నా.
రైట్
అరవట్లేదు అడుగుతున్నా, అడుగుతున్న దానికి సమాధానం చెప్పు.
నీ సమయం వచ్చినప్పుడు కనీసం మాట్లాడే అవకాశం కూడా ఇవ్వని గుర్తుపెట్టుకో. నేను మళ్ళీ నీ
ఎవరు ఎవరు?
రైట్ అండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
సమయం వస్తే మాట్లాడే అవకాశం కూడా ఇవ్వని గుర్తుపెట్టుకో మళ్ళీ.
నాకు నువ్వు మాట్లాడే అవకాశం నీ తరం కాదు, నీ
అజయ్ గారు,
మీ అంత మెంటల్, మీ
తరం కాదు
మల్లేశ్వర్ గారు ప్లీజ్ అండి,
అంత పిచ్చ నాకుండదు,
బ్రదర్,
ప్లీజ్ ప్లీజ్.
వినండి.
నీ తరం కాదు. నాకు అవకాశం ఇవ్వకుండా నువ్వు మాట్లాడాలి అని అంటే నువ్వు మాట్లాడే మాటలకి నీ పచ్చబద్దాలు ఇక్కడ లైవ్ లో చెప్తుంటే ఇప్పుడు అడిగిన వాటికి సమాధానం చెప్పకుండా ఏమేమో చెప్తావేంటి?
మీరెక్కడ ఆఫ్లైన్ లో చెప్తున్నారా అబద్ధాలు? నువ్వేం ఆఫ్లైన్ లో చెప్తున్నావు అబద్ధాలు?
రైట్ రైట్ అజయ్ గారు, అజయ్ గారు ప్లీజ్ ప్లీజ్
ఏంటి
చందు గారు ఇక్కడ సార్ వినండి, నేనేమన్నాను, నేను ఆవిడ మాట్లాడేటప్పుడు విన్నా, రాసుకోమనండి.
మాట్లాడదామండి.
మేం రాస్తున్నాం కానీ అబద్ధాలు చెప్తే ఏం రాయాలి నేను?
ఇన్వాల్వ్ కావాలంటే నేను 100 సార్లు ఇన్వాల్వ్ అవుతా.
పచ్చి అబద్ధాలు చెప్తున్నావు లైవ్ లో, ఏం రాయాలి నేను?
రాసుకోకపోతే మానేసే, డిబేట్ నుంచి ఇంటికి వెళ్ళిపో.
రైట్ రైట్, మీ టైం వచ్చినప్పుడు మాట్లాడతారు కానీ మల్లేశ్వర్ గారు ప్లీజ్
కాదు ఏం రాయాలి? లేకపోతే నువ్వు లెఫ్ట్ అయిపో, నువ్వు లెఫ్ట్ అయిపో,
చందు గారు
ప్లీజ్.
అసలు నువ్వు లెఫ్ట్ అయిపో.
నేనేమంటున్నాను ఇక్కడ, ఈ లిక్కర్ స్కామ్ లో ఇంతమంది పేర్లు బయటకు వస్తున్నాయి కదా,
నీలాగా అబద్ధాలు చెప్పవంత డిబేటే చేయలేను నేను. నువ్వు లెఫ్ట్ అయిపో.
అజయ్ గారు, అజయ్ గారు
వైఎస్ఆర్సీ.
ఆహా, నేను ఇంటికి కాదు, నువ్వు లెఫ్ట్ అయిపో సరిపోద్ది.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అలా కాదండి, అలా కాదు, వారి టైంలో మాట్లాడినివ్వండి, మీరు నోట్ చేసుకుని అడుగుతారు.
ఎందుకు ఇలా అబద్ధాలు ఆడటం ఎందుకు?